అధ్యక్షత వహిస్తున్న కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలు నంద్యాల జిల్లా అధ్యక్షులు రాంగోపాల్ రెడ్డి గారికి, అలాగే కర్నూలు పార్లమెంట్ అబ్జర్వరు ప్రభాకర్ అన్న గారికి, ఇక్కడికి ఇచ్చేసిన మధు అన్నకు, అలాగే కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయిన రేణుకమ్మ గారికి, అలాగే ఈ జిల్లా అన్ని కాన్స్టిట్యున్సీలు ఇన్ఛార్జీలకు, అలాగే ఇక్కడికి వచ్చేసిన పెద్దలు ఎమ్మెల్సీ గారికి, ఇంకా రామయ్య గారికి, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంతవరకు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము పెద్దలందరూ తెలియజేశారు. మరీ ముఖ్యంగా క్లియర్గా మీ అందరికీ అర్థమయ్యే విధంగా కూడా కమిటీలను ఏ విధంగా ఫామ్ చేసుకోవాలి, ఆ స్ట్రక్చర్ ఎలా ముందుకు తీసుకెళ్లాలని ఒక రిలైట్గా అన్న మీకు చెప్పడం జరిగింది. మధుసూదన్ అన్న ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని కోసమే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు దాదాపు ఈరోజు 45 డేస్ ఒక టార్గెట్ ఇచ్చారు. తర్వాత మనం పండగ నుంచి మనం ముందుకెళ్తాం కాబట్టి 30 డేస్ ఉంటుంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని అంటే ఒక పోస్ట్ అంటే మమ్మల్ని ఇక్కడికి అంటే పంపించడం జరిగింది. ఎందుకంటే కమిటీలు ఎంతవరకు జరుగుతున్నాయి, డిజిటలైజేషన్ ఎంతవరకు జరుగుతోంది, సరే ఎన్ని జిల్లాలలో ఎన్ని కాన్స్టిట్యున్సీలలో రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు క్లియర్గా కమిటీలు ఫామ్ చేశారని ఒక దానికోసం అబ్జర్వ్ చేయాలి, అక్కడికి వెళ్ళి చేయాలని ఒక ఆలోచనతోనే జగనన్న ఇక్కడికి మమ్మల్ని పంపించడం జరిగింది. అంటే ఈరోజు ఏదో మేము వచ్చి ఒక కోర్స్ చేస్తామని కాదు, కానీ ఆల్రెడీ అందరూ కూడా బాధ్యతలుగానే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అయితే ఇక్కడ మనము తీసుకున్న అనేక కార్యక్రమాలు ఈ మధ్య అంటే బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కావచ్చు, అలాగే కోటి సంతకాల కార్యక్రమం కావచ్చు, ఇలాంటి కార్యక్రమం వల్ల కొంచెం సమయం పట్టింది. కానీ ఈ రోజు నుంచి అంటే ఒక టార్గెట్ డేట్ పెట్టుకోకుంటే ఇది లేట్ అవుతా వస్తుంది. అంటే ఎందుకంటే చేస్తారులే పెట్టచ్చులే అనే దాంట్లోకి వస్తాం కాబట్టి ఆ విధంగా లేకోకుండా ఒక 40 డేస్ అనేది ఒక టార్గెట్గా పెట్టి జగనన్న ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పడం జరిగింది.
ఉగాది కార్డులు ఇస్తారా? ఉగాదికి కార్డులు ఇస్తారా?
ఎందుకు ఒక 45 డేస్ పెట్టారంటే యాక్చువల్గా మనము ఈరోజు సంక్రాంతికి ఐడి కార్డ్స్ ఇవ్వాలి కార్యకర్తలకు అని చెప్పాము. మళ్ళీ దాన్ని మళ్ళీ ఇప్పుడు ఉగాదికి ఇస్తామని చెప్తున్నాం. ఈ ఉగాది లోపలన్నా కూడా ఈ కమిటీలన్నీ ఫామ్ చేసి, కమిటీలన్నీ ఫిల్ చేసి డిజిటలైజేషన్ అయిపోతే ఖచ్చితంగా మన కార్యకర్తలకు వాళ్ళకు ఐడి కార్డ్స్ ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఈరోజు ప్రతి కార్యకర్తలు కూడా జగనన్న గుర్తు పెట్టుకోవాలి కాబట్టి ఆ ఐడి కార్డ్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంటే జగనన్న ఇంత ఇంపార్టెంట్గా తీసుకున్నారంటే ఏదో ఇప్పుడు ఈ కమిటీలో ఫిల్అప్ చేసుకోవడం అనేది ఇప్పుడు జగనన్న అక్కడ కూర్చొని కొంతమందికి అప్పచెప్తే ఎవరో ఒకరిని తెచ్చేస్తారు. కానీ అది కాదు, మన కోసం గ్రామ స్థాయి నుంచి ఎవరు మన కోసం కష్టపడుతున్నారు, ఎవరు మన వ్యక్తి. సో కొంతమంది భయపడి అంటే ఈరోజు ఏదో వాళ్ళకు కొన్ని విషయాలు అంటే ఈ పెన్షన్స్ పోతాయనో, కొన్ని పథకాలు వాళ్ళకి అందవనో, మా కార్డు ఇస్తే మా ఫోటో ఇస్తే భయపడే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. కానీ అలాంటి వాళ్ళు కూడా ముందుకొచ్చి పార్టీ కోసం ఎవరైతే ఈరోజు పార్టీ కోసం మేము ఈ పార్టీలో యాక్టివ్గా ఉంటామో అన్న వాళ్ళకి ఈరోజు మనం ఐడి కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఒక పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడే కార్యకర్తలు బలంగా నిలబడుతున్నారు కాబట్టి ఆ కార్యకర్తలను ఐడెంటిటీ చేయాలంటే, రేపు జగనన్న వాళ్ళని ఐడెంటిటీ చేయాలి అంటే వాళ్ళకి ఐడెంటిటీ కార్డు కంపల్సరీ ఉండాల్సిందే. కాబట్టి ఈరోజు దీన్ని ఇంత అంటే ఒక స్పీడ్గా అనుకోవచ్చు, కానీ ఇది స్పీడ్గా కాదు. ఎందుకంటే అందరికీ కూడా ఈరోజు సంక్రాంతికి ఇస్తామన్నాం, తర్వాత మళ్ళీ ఉగాది అంటున్నాం. ఉగాది కూడా తప్పిపోతే కాబట్టి ఉగాది కూడా మిస్ అయితే కార్యకర్తలు వాళ్ళకు మేము ఇన్ టైంలో జగనన్న ఏదైతే చెప్పాడో ఆ టైంలో మనం ఐడి కార్డ్స్ వాళ్ళు ఇవ్వలేకపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ టైం అనేది టైం లైన్ అనేది తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న అందరూ మన అందరూ మోస్ట్ సీనియర్ నాయకులు, అసలు వాళ్ళకు చెప్పాల్సిన అవసరమే లేదు. బట్ ఇక్కడ రాయలసీమ అంటేనే కర్నూలు నుంచి మనకు మొదలవుతుంది మన పౌరుషం యాక్చువల్గా. అయితే అన్నోళ్ళు ఆల్రెడీ అన్ని స్టార్ట్ చేశారు. కానీ ఇందాక మోహన్ అన్న చెప్పినట్టు మనకందరికీ మన పెద్దలకు హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది. అంటే జనాలు ఎప్పుడు నిరంతరం వాళ్ళు జనాలతోనే ఉంటారు, కార్యకర్తలతోనే ఉంటారు, కార్యకర్తల కోసం పనిచేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళ హార్డ్ వర్క్ ఎక్కువ, కానీ పాపం వాళ్ళకు స్మార్ట్ వర్క్ తెలియదు. అంటే ఎందుకంటే ఇప్పుడు మనకు రాయలసీమ నుంచి కర్నూలు నుంచి కష్టపడటం అలవాటు కాబట్టి, కష్టపడటమనే మనకు తెలుసు కాబట్టి ఇలాంటి స్మార్ట్ వర్క్లని మనకు తెలియవు. కానీ ఈరోజు హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈరోజు జగనన్న దీన్ని కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఈ మేమన్నా 30 రోజులు టైం ఇస్తున్నాము. నాకు తెలిసి ఈరోజు మన ఇన్ఛార్జీలందరూ కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. పోటీ పోటీన ఇప్పుడున్నది ఒక లెక్క, ఇంకా నుంచి ఒక లెక్కగా మారుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్న కాన్స్టిట్యున్సీలందరికీ తెలుస్తుంది ఎవరికి ఎంతవరకు ఎంత పర్సెంటేజ్ అవుతుందని.
సో ఖచ్చితంగా అందరూ కూడా వాళ్ళు చెప్పిన టయానికన్నా కూడా ముందే ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. ఇప్పుడు మన సాయన్న అడిగినట్టు జగన్ 2.0 అంటే ఏంటి అన్నారు. జగన్ 2.0 అంటే మళ్ళీ మనం జగన్ అన్నను సీఎం చేసుకోవడమే. ఎప్పుడైతే జగన్ అన్న సీఎం అవుతారో ఖచ్చితంగా కార్యకర్తల కోసం అండగా నిలబడటానికే జగన్ అన్న .0 అనేది పెట్టడం జరిగింది. సో ఖచ్చితంగా ఇంతకుముందు అంటే గతంలో జరిగింది వేరు, ఇప్పుడు మళ్ళీ మన జగనన్న సీఎం అయిన తర్వాత, మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి ఇచ్చే ప్రయారిటీ కూడా మంచిగా ఉంటుందని తెలియజేస్తూ, మీ అందరికి కూడా ఈ ఇక్కడికి వచ్చేసినందుకు, అలాగే ఈ కార్యక్రమానికి నేను కూడా ఇక్కడ ఉన్నందుకు అదృష్టంగా భావించి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you.